తెలంగాణలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు తమ భవిష్యత్తును చిదిమేస్తున్నారని బాక్సింగ్ క్రీడాకారులు మండిపడ్డారు. పంతానికిపై పట్టుదలతో ఉన్న క్రీడాకారులను అవస్థలు పెడుతున్నారని తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. సీనియర్ల మీద ఉన్న కోపానికి జూనియర్లు సఫర్ అవుతున్నారని ఫైర్ అయ్యారు. అండర్ 14 బాక్సింగ్లో పాల్గొనేందుకు ఎన్నో ఆశలతో వెళ్లిన విద్యార్థులను ఆడించకపోవడంతో నిరాశతో వెనుదిరిగిన పరిస్థితి నెలకొంది. అసలు ఆ యువ క్రీడాకారులకు జరిగిన అన్యాయం ఏంటి, తల్లిదండ్రులు ఏమంటున్నారు అనే అంశాలపై భద్రాద్రి నుంచి మా ప్రతినిధి నవీన్ అందిస్తారు.
క్రీడాకారులు వారి యొక్క భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు అధిరోహించడానికి ఈ యొక్క క్రీడల్లో రాణించాలని చూస్తున్న తరుణంలో ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర బాక్సింగ్ సెక్రటరీగా ఉన్నటువంటి ఒక వ్యక్తి తీసుకున్నటువంటి కొన్ని అనాలోచిత కారణాల వల్ల వారి యొక్క జీవితంలో ఒక సంవత్సరం వెనుకడుగు వేయాల్సి వస్తుందంటూ విద్యార్థులు అంటే ఈ క్రీడాకారులు బాధపడుతున్న పరిస్థితి కూడా ఉంది. అసలు వీరికి ఏం జరిగింది, అసలు వారి యొక్క బాధ ఏంటి, వారు ఏం కోరుకుంటున్నారు, ఇవన్నీ కూడా వీరిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ పిల్లల పరంగా మీరు ఏం చెప్పాలి?
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బాక్సింగ్ సెక్రటరీ నేను. తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి అసోసియేషన్ మేమే దగ్గర నడిపిస్తున్నాం. గత 5 సంవత్సరాల నుంచి పిల్లల్ని స్టేట్లకి నేషనల్కి నేనే పంపిస్తున్నా. మొన్న సౌత్ జోన్ మీట్ జరిగింది. మీట్ జరిగిన దాంట్లో ఖమ్మం జిల్లా సెక్రటరీ ఎల్ఐ గారు ఏం చేశారంటే, పిల్లలకి తీసుకెళ్ళి అక్కడ పెట్టినాక మీరు మాకు సంబంధం లేదని దగ్గర ఉండి 32 జిల్లాలను ఆడించి మనం ఒక జిల్లానే మోసం చేసి అన్యాయంగా పిల్లల్ని ఆనేయకుండా చేసిళ్ళు. ఆయన ఏమంటాడంటే నేనే సెక్రటరీని అంటాడు. అతను 2007లో ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. 14 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి కొత్తగూడెంలో లేడు. పిల్లలకి ఎటువంటి సవలతులు లేవు. మేము వచ్చిన తర్వాత తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసోసియేషన్ తీసుకున్నాక కలెక్టర్ గారు డివైఎస్ఓ గారి తరపు నుంచి బాక్సింగ్ మెటీరియల్, రింగు అన్ని సదుపాయాలు అన్ని క్రియేట్ చేస్తా అన్నారు. అన్ని చేసి మేము ప్రాక్టీస్ చేసి పట్టుకోపోతే కావాలని ఉద్దేశపూర్వకంతో పిల్లల్ని అన్యాయం జరగాలని చూసి పిల్లల్ని ఆనీయకుండా పిల్లలు దండం పెడతా కాలు మోపుతున్నారు. ఆ వీడియోస్ ఫొటోస్ ఉన్నాయి. తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి మేమే ఫాలో చేస్తున్నాం. ప్రతి ఒక్క ఫొటోస్, ప్రతి ఒక్క వీడియో మా దగ్గర పేపర్ స్టేట్మెంట్స్ అన్ని ఉన్నాయి. ఏ రోజు కూడా వచ్చి ఇక్కడ టోర్నమెంట్ పెట్టింది లేదు, ఇక్కడ నుంచి ఆడిచ్చింది లేదు, మనిషి ఏం చేసింది లేదు. ఇప్పుడు అన్యాయంగా పిల్లల భవిష్యత్తు నేనే కావాలా, నేనే చేయాలని అలా అబ్బాయి ఉండడు ఇక్కడ. అలా అబ్బాయి సెక్రటరీ అంటాడు, ఆయన ప్రెసిడెంట్ అంటాడు. పిల్లలకి ఏ ఒక్క రోజు ఒక్క ప్రోత్సాహం ఇచ్చింది లేదు.
అదేవిధంగా ఈ పిల్లలకు సంబంధించి మీరు ఎంత కాలంగా ట్రైనింగ్ ఇస్తున్నారు, ఈ ట్రైనర్కి సంబంధించి పిల్లలు ఎటువంటి అభివృద్ధిలో ఉన్నారు, వీరు ఆపారని చెప్పి మీరు భావిస్తున్నారు?
గత 5 సంవత్సరాల నుంచి ట్రైనింగ్ ఇస్తున్నాను. అయితే ఇక్కడ సౌతులు లేవు. సౌతులు లేని సందర్భంగా రమేష్ గారు వచ్చి మాకు అన్ని ప్రోత్సహిస్తున్నారు. ఎల్ఐ గారు వస్తా అంటున్నారు కానీ ఇక్కడికి రావట్లేదు. మొత్తం అక్కడి నుంచి నేను నడిపిస్తా, ఇక్కడ ఎవరు చూసుకోవద్దు, రమేష్ గారికి సపోర్ట్ చేయొద్దు మీరు. రమేష్ గారు వచ్చాక డిఎస్సి కలెక్టర్ గారిని కలిసాక మాకు సౌతులు వచ్చాయి. మీరు అతనికి సపోర్ట్ చేస్తారా, నాకు సపోర్ట్ చేయకుండా అనేసి వంకతోటి పిల్లల్ని నేను ఎలా ఆడిపిస్తానో ఆడిపోయానో అతనికే సపోర్ట్ చేసుకోపోండి, ఎవరి గురించి చెప్పుకుంటారో చెప్పుకోపోండి అనేసి అన్నారు.
అదేవిధంగా ఇక్కడ పిల్ల విద్యార్థులకు క్రీడాకారులకు సంబంధించి తల్లిదండ్రులు కూడా ఉన్నారు, వారిని కూడా అడుగుదాం. సార్ చెప్పండి, అంటే మీరు తల్లిదండ్రులుగా ఏం కోరుకుంటున్నారు?
సార్ మా పిల్లలు ఇక్కడి నుంచి కాదు సార్, పొద్దున్నే లేచి 4:30 లేచి పొద్దున్నే ఉరికొస్తూ ఉంటారు గ్రౌండ్. కానీ మేము కూడా వాళ్ళని పొద్దున్నే 4 గంటలకు లేచి వాళ్ళని రెడీ చేసి గ్రౌండ్కి పంపిస్తూ ఉంటాము. వాళ్ళు పొద్దున్న లేచిన కాడ నుంచి బాక్సింగ్ బాక్సింగ్ అని బాగా ఇబ్బందిగా ఉన్నా కూడా వాళ్ళు ఒంట్లో బాగోపోయినా కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని పోయిన లాస్ట్ ఇయర్ ఏమైందో స్కూల్ గేమ్ ఒకటే రోజు sir, quarter finals, semifinals, finals ఒకటే రోజు డిసెంబర్ 19, 2023 స్కూల్ గేమ్స్ పెట్టారు తొర్రూరులో. అదైపోయింది. మొన్న ఓపెన్ మీట్ పెట్టారు సార్. ఓపెన్ మీట్ లో కూడా పిల్లల్ని ఏం చేశారంటే వాళ్ళు రెఫరీస్ వాళ్ళే జడ్జిమెంట్ ఇచ్చేస్తారు, పైన కౌంట్ ఇచ్చే ఇయ్యరు, మళ్ళీ వాళ్ళకి వాళ్ళే జడ్జిమెంట్ ఇచ్చేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక ఆమె కూడా వస్తారు, ఆమె వచ్చి ఈ పిల్లగాడు కాదు ఆ పిల్లగాడికి ఇవ్వండి అని మెడల్స్ అని ఆమె చెప్పేస్తుంది. ఫైనల్స్ కూడా పోనివ్వట్లేరు. మళ్ళా మొన్న స్కూల్ గేమ్స్ లో కూడా ఈ పిల్లగాడికి ఏం చేశారంటే ఫైనల్స్ దాకా వెళ్ళారు. ఆ కండక్ట్ చేసిన అతను మన లాలాగూడలో స్కూల్ గేమ్స్ కండక్ట్ చేశారు మొన్న. ఆ రోజున ఆ పిల్లగాడి కోసం మాట్లాడామని మళ్ళీ నిన్న మేము పోతే మా పిల్లల్ని ఆడనీయకుండా మీరు నా ఇగో అది చేశారు, మీరు అక్కడ మాట్లాడారు కదా, మీరు మాట్లాడుతూ మీకు సపోర్ట్ చేసిన వాళ్ళని కూడా మీరు ఆడనీయం అని చాలా మందిని కూడా ఎల్లగొట్టారు. ఆడ వాళ్ళు ఎవరు మాకు కన్సల్ట్ లేదు సార్. కాకపోతే వాళ్ళు అక్కడ మీ పిల్లవాడికే ఇవ్వాలి మెడల్ అన్నారు, కానీ వాళ్ళకు ఇవ్వలేదు, మాకు ఇవ్వలేదు. నిన్న మేము కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెళ్ళారు సార్ పేరెంట్స్ అయ్యి ఉండి పిల్లల కోసం. ఆ పిల్లల్ని కొంచెం చూడాలి కదా సార్, దయవుంటే ఏదన్నా మా పిల్లల్ని చూడండి సార్.
మొత్తంగా మనం చూసుకుంటే ఏదైతే గత కొన్ని సంవత్సరాలుగా కూడా వీరు ఒక అంటే సాధన చేస్తున్నప్పటికీ ఏదే ఈ విధంగా అంటే ఏదైతే ఇగోలకు పోయి విద్యార్థుల యొక్క జీవితాలతోటి ఆడుకోవడం ఇక్కడ ఈ జిల్లాలో ఒక చర్చనీయాంశంగా మారినట్లుగా కూడా చూడొచ్చు. అదే విధంగా మనం చూసుకుంటే అంటే ఇప్పటికే పిల్లలు మొబైల్స్ కి అలవాటయ్యి వారు బయటికి రాని పరిస్థితుల్లో ఇటువంటి కొంతమంది పిల్లలు మాత్రమే బయటకు వస్తుండటంతో ఈ విధంగా అనగదొక్కటంతో ఒక విమర్శలు కూడా వెల్లువెత్తుతున్న పరిస్థితి కూడా ఉంది. ఈ విధంగా ఇక ముందుపై జరగకూడదని ఏదైతే అధికారులు కావచ్చు, లేకపోతే ముఖ్యమంత్రి కూడా దీనిపై దృష్టి సారించి క్రీడాకారులపై ఒక సానుభూతితో లేకపోతే వారికి ఒక ఉన్నత శిఖరాలకు అధిరోహించేందుకు సహాయపడాలని వీరందరూ కూడా కోరుకుంటున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ ఆనంద్తో నవీన్ రాజ్.